జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీర రాఘవరావు సారికి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. మనము గత 2 రోజుల నుండి మనము దత్తాత్రేయులు వారి 24 మంది గురువులను చెప్పుకోవడం జరిగింది. 16 మంది గురువుల గురించి చెప్పుకున్నాము. మిగిలిన 8 మంది గురువుల గురించి ఈరోజు తెలుసుకుందాము. వారు పంచభూతాల నుండి కూడా తెలుసుకోవడం జరిగింది. భూమి అంటే మనందరికీ తెలుసు ఏమిటి అనేది. భూమి ఎంతో ఓర్పుగా సహనంగా ఉంటుందని మనందరికీ తెలిసిందే. మనము దాని మీద నడుస్తున్న, అంటే కాళ్ళతో తొక్కుతున్న, అలాగే పంటలు పండించేటప్పుడు భూమిని దున్నుతాం. దున్నినప్పుడు నాగలితో కానీ ట్రాక్టర్తో కానీ దున్నినప్పుడు కూడా అది ఎంతో ఓర్పుతో సహనంతో మనకి మేలు చేస్తూనే ఉంటుంది. అలాగే ఎవరైతే ఓర్పు సహనంతో ఉంటారో, ఒక ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైతే ఓర్పు సహనంతో ఉంటారో, నీకు భూమి అంతా ఓర్పు ఉందమ్మా అని చెప్తూ ఉంటారు. మనము ఈ భూమి ద్వారా అదే నేర్చుకోవాలి. ఓర్పు సహనాన్ని నేర్చుకోవాలి. దత్తాత్రేయులు వారు ఏం తెలుసుకున్నారంటే, వారు ఎంతో ఓర్పుతో వారి యొక్క గత జన్మలను చూసుకొని ఆ గత జన్మలో కర్మలను, ప్రారబ్ధ కర్మలను, ఎన్ని కష్టాలైనా, ఎంత కష్టమైనా, ఎంత దుఃఖమైనా, ఎంత సమస్యలు ఉన్నా కూడా అలా ఓర్పు సహనంతో వాటిని అధిగమించాలి అని ఈ భూమి ద్వారా దత్తాత్రేయులు వారు తెలుసుకున్నారట. మనము కూడా ఇదే నేర్చుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా కూడా మనము ఎంతో ఓర్పుతో సహనంతో ఉండాలి అనేది మనం కూడా ఇక్కడ గ్రహించవలసిన విషయం. రెండవది జలం. జలం అంటే నీరు. ఈ నీరు ఎంత మురికిగా ఉన్నా సరే ఈ నీటితో కనుక మనము శుభ్రం చేస్తే అది తిరిగి మళ్ళీ మంచిగా తయారవుతుంది. ఎంత మురికి వస్తువు, ఎంత మడ్డి పట్టినా, ఎంత బురద పట్టిన వస్తువైనా సరే మనము తిరిగి శుభ్రం చేయగానే అది మళ్ళీ చక్కగా మెరుస్తూ ఉంటుంది. గుళ్ళో విగ్రహాలకు కూడా ఆ నీటితోనే, ఆ జలంతోనే అభిషేకాలు చేస్తారు. పూజా సామాగ్రిని శుభ్రం చేస్తారు, దేవాలయాన్ని శుభ్రం చేస్తారు. అలాగే మన నిత్య జీవితంలో కూడా లేవగానే మనకు నీటితోనే అవసరం ఉంటుంది. ఆ నీరు లేకపోతే మనము ఏ విధమైన బట్టి పనులు చేయలేము. తాగటానికి కూడా మనకి నీరు అవసరం కాబట్టి, అదే కాకుండా ఇంట్లో వస్తువులను శుభ్రం చేసుకోవడానికి, మన శరీరాన్ని శుభ్రం చేసుకోవడానికి, మన వస్త్రాలు శుభ్రం చేసుకోవడానికి, ఇల్లు తుడుచుకోవడానికి, కడుక్కోవడం, ప్రతిదానికి కూడా మనం ఈ నీరునే ఉపయోగిస్తాం. అయితే ఈ జలం వల్ల ఎలా అయితే శుభ్రం అవుతుందో అది దత్తాత్రేయులు వారు ఈ జలం నుండి ఏం నేర్చుకున్నారంటే, తన దగ్గర ఉన్న శిష్యులను మురికి పట్టి ఉన్న అజ్ఞానాన్ని, శిష్యుల్లో మురికి పట్టి ఉన్న అజ్ఞానాన్ని ఈ జ్ఞానం అనే దానితో మళ్ళీ స్వచ్ఛంగా మంచిగా తయారు చేయాలి వాళ్ళని అని తెలుసుకున్నారట. మనము కూడా మనలో ఉన్న అజ్ఞానాన్ని, మన మనస్సులో ఉన్న మలినాన్ని ఈ జ్ఞానము అనే జలముతో మనము శుభ్రం చేసి దాన్ని మళ్ళీ ప్రకాశవంతంగా మనము తయారు చేసుకోవాలని మనం కూడా ఈ జలం ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా తర్వాత వాయువు. ఈ వాయువు ద్వారా ఏమి తెలుసుకోవాలి అంటే, వాయువు రెండు రకాలు, అంతర్వాయువు, బహిర్వాయువు. అంతర్వాయువు అంటే ప్రాణశక్తి. మనం ఏదైతే ముక్కు ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను తీసుకుంటున్నామో అదే మనకి ప్రాణశక్తి. ధ్యానం ద్వారా కూడా మనం ఆ ధ్యాన శక్తినే, ఆ ప్రాణవాయువునే మనము ఎక్కువగా విశ్వశక్తి అని కూడా అంటాము, కాస్మిక్ ఎనర్జీ కూడా అని అంటాము. మనము ఆ ప్రాణశక్తిని పొందుతున్నాము. అలాగే బహిర్వాయువు. ఈ బహిర్వాయువు తనతో పాటు వెంట తీసుకువెళ్తూ ఉంటుంది. ఇప్పుడు గాలి ఒక దుర్గంధం ఉన్న ప్రదేశంలో వీచింది అనుకోండి, ఆ వాయువు అంతా కూడా దుర్గంధమైన వాసన వస్తుంది. అబ్బా, మనకి చెడు వాసన వచ్చిందని ఇలా ముక్కు మూసేసుకుంటాము. అదే వాయువు తిరిగి ఏ మల్లె తోటలోనో గులాబీ తోటలోనో వీచిందనుకోండి, ఎంతో సుగంధమైన వాసన వస్తుంది. ఆహా, ఎంత బాగుంది ఈ వాసన అని అనుకుంటాము. ఇలా ఈ వాయువు తనతో పాటు తీసుకువెళ్తుంది అన్నమాట. దుర్గంధాన్ని తీసుకువెళ్తుంది, సుగంధాన్ని కూడా తన వెంట తీసుకువెళ్తుంది. అలాగే మనము కూడా ఏం చేయాలి అంటే ద్వంద్వాలలో ఉండాలి. అంటే మాన అవమానాలను, శీతలాన్ని ఉష్ణాన్ని, పొగడ్తలను విమర్శలను, ఇంకా సుఖాలను దుఃఖాలను, వీటన్నింటినీ కూడా మనము సమానంగా తీసుకోవాలి. దత్తాత్రేయులు వారు కూడా వాయువు ద్వారా అదే తెలుసుకున్నారు. మనము కూడా రెండింటినీ కూడా సమానంగా తీసుకోవాలి. కష్టం వచ్చిందని కుంగిపోకూడదు, సుఖం వచ్చింది భోగం వచ్చిందనేసి ఓకే పొంగిపోకూడదు. అన్నిటినీ సమస్థితిలో మనము ఉండాలి. ఇది ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం. ఇంకా ఆకాశం. ఈ ఆకాశము ఎక్కడ చూసినా ఆకాశమే ఉంటుంది. ఎంత నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్ళినా కూడా మనము ఆకాశం ఉండనే ఉంటుంది.
అలాగే ఈ ఆకాశం ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, మనం ఈ ఆకాశాన్ని పట్టుకోలేము కదా, అలాగే మనము పరమాత్మ గురించి కూడా తెలుసుకోవాలి. ఆకాశం ఎలా అయితే అంతటా వ్యాపించి ఉందో, ఎలా అయితే దాన్ని మనము పట్టుకోలేమో, అలాగే పరమాత్మ కూడా విశ్వం అంతా వ్యాపించి ఉన్నారు, ఈ సృష్టి అంతా వ్యాపించి ఉన్నారు. అలాగే మనం పరమాత్మను కూడా పట్టుకోలేము. కానీ ధ్యానము చేసి జ్ఞానాన్ని సంపాదించుకొని మన అంతర్ముఖులం అయితే ఆ పరమాత్మను చేరుకునే అవకాశం ఉంది. ఆకాశం ద్వారా దత్తాత్రేయులు వారు ఆ విషయాన్ని గ్రహించడం జరిగింది. మనం కూడా ఇదే ఈ ఆకాశం గురించి మనము తెలుసుకోవాల్సి ఉంది. తర్వాత కందిరీగ. ఈ కందిరీగ ఏమి చేస్తుంది అంటే, ఒక కీటకాన్ని తీసుకొచ్చి ఒక మట్టి గూడును తయారు చేసి దానిలో పెడుతుంది. మనం ఇళ్లలో సర్వసాధారణంగా ఇది చూస్తూనే ఉంటాము. తలుపుల్లో, కిటికీల దగ్గర, మూలల్లో అలా తడి మట్టితో తీసుకొచ్చి ఆ గూడు తయారు చేసి కీటకాన్ని తీసుకొచ్చి దాని లోపల పెడుతుంది. కానీ దానికి ఒక రంధ్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేసి ఆ రంధ్రం ఎదురుగా అది అక్కడ నిలబడి దానికి అదే శబ్దాన్ని చేస్తూ దాని రెక్కల ద్వారా శబ్దాన్ని చేస్తూ ఉంటుంది. ఈ కీటకం ఎప్పుడు బయటికి రావాలన్నా, ఎప్పుడు ఆ రంధ్రంలో నుండి చూసినా కూడా ఈ భ్రమరమే కనిపిస్తూ ఉంటుంది. అలా భ్రమరాన్ని చూసి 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 ఆ యొక్క శబ్దాన్ని విని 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 కూడా అది కూడా భ్రమరంలాగా తయారవుతుందంటండి. దీన్నే భ్రమర కీటక న్యాయం అని కూడా అంటారు. చూసారండి సృష్టి ఎంత అద్భుతమో. ఆ సృష్టించిన సృష్టి యొక్క సృష్టికర్త ఇంకెంత గొప్పవారో, ఆయన గురించి మనము ఇంకెంత తెలుసుకోవాలో, ఎంత అద్భుతమో చూడండి. మనకి అసలు ఆ సృష్టి అంతా తెలుసుకుంటూ ఉంటే, ఆ సృష్టికర్త యొక్క సృష్టి తెలుసుకుంటూ ఉంటే భలే సంభ్రమాశ్చర్యాలు కలుగుతూ ఉంటుంది నాకైతే కనుక. అలాగే మనము కూడా రోజు ప్రతినిత్యము ఇలా ధ్యానంలో కూర్చుంటూ ఉండగా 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 మనము కూడా ఆ పరమాత్మతో అనుసంధానం అయిపోతాం. అలా ఉండడం వల్ల చేయగా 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 ఏమవుతామంటే మనకు కూడా ఆ పరమాత్మ యొక్క తత్వము, ఆ పరమాత్మ యొక్క లక్షణాలు కూడా మనకి అలవడుతూ ఉంటాయి. దత్తాత్రేయులు వారు కూడా ఇదే తెలుసుకున్నారు ఈ కందిరీగ ద్వారా. కందిరీగన్నా భ్రమరమన్నా ఒకటే. కాబట్టి మనము కూడా ఆ పరమాత్మ గురించి ఆ పరమాత్మ ధ్యాసలో ఉంటే కనుక మనకు కూడా ఆయన యొక్క ప్రేమతత్వం అనేది మనకి ఇక్కడ అలవడుతుంది అని మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. తర్వాత సాలీడు.
సాలీడు ద్వారా ఏం తెలుసుకోవాలి, ఏమి తెలుసుకున్నారు దత్తాత్రేయులు వారు అంటే, సాలీడు తన లాలాజలం ద్వారా అంటే దాని నోటి నుండి ఒక ద్రవం వెలువడుతుంది. దాని ద్వారానే సాలీడు సాలెగూడిని నిర్మించుకుంటుంది. అయితే ఏం చేస్తుంది, అది నిర్మించి చివరికి తనే మళ్ళీ తినేస్తుంది. అదే దాని యొక్క గొప్పదనం. దాన్ని అలా సృష్టించారు ఆ భగవంతుడు. అలాగే పరమాత్మ కూడా ఈ సృష్టి అంతా తయారు చేశారు. తిరిగి ఏదైతే సృష్టించబడిందో ఏ ప్రాణి అయినా కానీ ఏ వస్తువైనా సరే ఎప్పటికైనా నశించిపోతుంది, లయం అయిపోవాల్సిందే. ఏ పరమాత్మ అయితే సృష్టించారో ఆ పరమాత్మే తిరిగి తనలోకి లయం చేసేసుకుంటారు. కాబట్టి సాలీడు నుండి నేను ఇది గ్రహించాను అని దత్తాత్రేయులు వారు చెప్పడం జరిగింది. మనము కూడా అదే తెలుసుకోవాలి. ఈ సృష్టిలో ఉన్నది అంతా కూడా నశించిపోయేదే, కాబట్టి మనము వీటి వెంట పడకూడదు అని మనము కూడా ఇక్కడ మనము తెలుసుకోవాల్సి ఉంది. తరువాత తేనె పట్టు తీసేవాడు. ఈ తేనె పట్టు తీసేవాడు తేనెనంతా సంగ్రహించి దాన్ని ఖర్చు పెట్టక దాచుకుంటాడంట. అలాగే ఎవరైతే సంపాదిస్తారో సంపాదన అదంతా అలా దాచుకుంటారు, ఎవరికి దాన ధర్మాలు చేయరు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో కార్యక్రమాలుకి అవసరమైన అప్పుడు ఆ ధనాన్ని ఎవరు దాచుకుంటారు. ఎంత ఉంటే అంత ఇవ్వాలి కదండి, ఇస్తేనే కదా, పంచితేనే పెంచబడుతుందని మన గురువుగారు చెప్పనే చెప్పారు. అటువంటప్పుడు ఆ ఉన్న ధనాన్ని మనము దాచుకుంటే కనుక ఖర్చు పెట్టకుండా మళ్ళీ ఆ ధనము దొంగల పాలు అవుతుంది అని ఇక్కడ దత్తాత్రేయులు వారు ఈ తేనె పట్టు తీసే వారి నుంచి తెలుసుకున్నారట. మనము కూడా ఉన్న దానిలో ఎంతో కొంత దానం అనేది అవసరానికి ఉపయోగించుకోవాలి. ధ్యాన కార్యక్రమాలకు వెళ్ళడానికి, అలాగే ఆధ్యాత్మిక పుస్తకాలు కొనుక్కోవడానికి, అలాగే ఇంకా దీనికి సంబంధించి మనకి ఏమేమి కావాలో వైఫై పెట్టించుకోవడము, నెట్ బ్యాలెన్స్ చేయించుకోవడం, లేదా పెద్ద ఫోన్లు కొనుక్కోవడం. కొంతమందికి చిన్న కీప్యాడ్లే ఫోన్లే వాడుతున్నారు, కొంతమందికి వాడకం రాక అలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మనకి ఆధ్యాత్మికానికి పరమాత్మ గురించి తెలుసుకోవడానికి అవసరం ఉంది కాబట్టి ఎంత అవసరమో అంత మనము ధనాన్ని ఖర్చు పెట్టుకోవాలి, తప్పదు. ఇది మనము తేనె పట్టు తీసేవాడి గురించి దత్తాత్రేయులు వారు తెలుసుకున్నది మనము కూడా తెలుసుకోవాల్సి ఉన్నది.
తర్వాతది కురరం. ఈ కురరము అనేది ఒక పక్షి అట. ఈ పక్షి మాంసపు ముక్కలను తీసుకొచ్చి దాని గూడిలో దాచుకుంటుందంట. అయితే ఈ మిగిలిన పక్షులు దీని గూడులో చేరి ఆ పక్షితో పోట్లాడి ఆ మాంసపు ముక్కలన్నింటినీ కూడా తీసుకు వెళ్ళిపోతాయట. అప్పుడు ఆ పక్షి తెలుసుకుంటుందట, ఆ ఉన్నప్పుడంతా ఆ మాంసపు ముక్కలు ఉన్నప్పుడంతా కూడా నిద్రాహారాలు మానేసి దానికి కాపలా ఉండేదట. ఎప్పుడైతే ఆ పక్షులు తీసుకెళ్ళిపోయినాయో హాయిగా నిశ్చింతగా ఉండడం మొదలుపెట్టిందట. ఎంత కావాలో అంత తీసుకుని తినేసి హాయిగా వచ్చి గూట్లను పడుకుందాము అని తెలుసుకుందట. చూసారండి ఎంత బాగా తెలుసుకుందో. ఇదే దత్తాత్రేయులు వారు కూడా తెలుసుకున్నారట. మనము కూడా అదే తెలుసుకోవాల్సి ఉంది. ఈ శరీరానికి ఎంత అవసరమో, ఎంత పరిమితమో అంత మాత్రమే మనము సంపాదించాలి. రాత్రి పగలు సంపాదించి కూడబెట్టి దాన్ని ఎక్కడ బిడ్డలు కానీ మనవళ్ళు కానీ ఎక్కడ వృధా చేస్తారని వాటికి కాపలా కూర్చుంటారు. 60 సంవత్సరాలు దాటినా రిటైర్మెంట్ ఏజ్ వచ్చినా కూడా రిటైర్ అయిపోయిన వారు కూడా తిరిగి ఏదో ఒక వ్యాపారం చేస్తూ ఉంటారు. ఎక్కడ డబ్బు తక్కువైపోతుందో, ఎక్కడ కొడుకులు నాశనం చేసేస్తారో అని అదే భయపడుతూ వారికి బాధ్యతలను అప్పగించకుండా దాని మీద వ్యామోహంతో అలా సంపాదన మీదే సమయాన్ని అంతా వృధా చేసుకుంటున్నారు. సమయమే కాదు, జీవితాన్నే వృధా చేసుకుంటున్నారు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పరమాత్మ మీద దృష్టి పెట్టరు. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. 60 దాటిన 60 ఏంటి, చిన్న వయసులోనే వెళ్ళిపోతున్నాము. మనం ఎప్పుడు వెళ్ళిపోతామో మనకే తెలియదు. ఈ రోజే వెళ్ళిపోతాము, ఈ రోజే ఆఖరు అనుకొని ఎవరు జీవించడం లేదు. మనం ఇంకా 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 ఉంటాము అనుకొని ఆ సంపాదన మీదే మనము ధ్యాస పెడుతున్నాము, కానీ పరమాత్మ వైపు ధ్యాస పెట్టడం లేదు. ఏదో తినడానికి జరగని వారు అంటే తప్పదు, మనం చేసుకోక. కానీ ఎందరో ఉన్నవాళ్ళు కూడా, ధనం ఉన్నవాళ్ళు కూడా ఇదే మార్గంలో ఉన్నారు. ధ్యాన మార్గంలోనికి, ఆధ్యాత్మిక మార్గంలోనికి రావడము లేదు. ఆ పరమాత్మ గురించి కూడా తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా ఉండడం లేదు. అది మనము కురరము ద్వారా అనే పక్షి ద్వారా మనము తెలుసుకోవాల్సిన విషయము. దత్తాత్రేయులు వారు కూడా అదే తెలుసుకున్నారట, ఎప్పుడు కూడా దాచుకోకూడదు అనేసి. ఇంకా ఆఖరిది అయినటువంటిది, నిన్న 7 చెప్పానండి, సారీ 8 అయినాయి అనుకున్నాను, ఈరోజు 9 అయినాయి. అది ఆఖరిది కన్య. కన్య ద్వారా ఏమి తెలుసుకోవాలి అంటే, ఆ కన్యకి సంబంధాలు చూస్తున్నారట.
అలా సంబంధాలు చూస్తూ వారి యొక్క తల్లిదండ్రులు వేరే ఊరికి వెళ్ళారట. అయితే వారు వెళ్ళిన సమయంలో ఈ కన్యను చూసుకోవడానికి ఒక దంపతులు వచ్చారట. కొందరు, ఇంకా కొంతమంది ఉండుంటారు వారితో, పోనీ దంపతులు అనుకుందాము. వచ్చి ఈ కన్యను అడిగారట, ఏమ్మా మీ తల్లిదండ్రులు లేరా అని. లేరండి, బయట వేరే ఊరికి వెళ్ళారు, కూర్చోండి అని కూర్చోబెట్టిందట. కూర్చోబెడితే వారు వస్తారు కాసేపట్లో, కూర్చోండి అన్నారట ఆ కన్య. అన్నప్పుడు వారు కూర్చుని అలా ధ్యాన స్థితిలో కూర్చున్నారంట. ధ్యానంలో కూర్చుంటే ఈవిడ మరి వచ్చిన అతిథులకి ఏదో ఒక పలహారం చేసి పెట్టాలి కదా అనేసి అప్పట్లో వెనకటి రోజుల్లో ధాన్యాన్ని దంచి వంటలు చేసేవారు. అలాగే ఆవిడ ధాన్యాన్ని దంచుతూ ఉంటే చేతి నిండా గాజులు ఉన్నాయట. ఇప్పుడంటే మనం వేసుకోవడం లేదండి, ఒకటి అరా వేసుకుంటున్నాము, కొంతమంది అది కూడా వేసుకోవడం లేదు, అది వేరే విషయం. ఆవిడ చేతి నుండి వేసుకుని ఆ ధాన్యాన్ని దంచుతూ ఉంటే శబ్దం అవుతుందట. అయ్యో వారికి శబ్దం అవుతుంది, సౌండ్ వస్తుంది అనేసి ఆవిడ గాజులు తీసేసి ఒక్కొక్క గాజు ఉంచుకొని ఆ ధాన్యాన్ని దంచి వారికి పిండి వంటలు చేసి పెట్టిందట. ఎందుకంటే వారికి డిస్టర్బెన్స్ అవుతుంది అని, వారికి ఆటంకం కలుగుతుంది అనేసి ఆ కన్య ద్వారా దత్తాత్రేయులు వారు ఇదే తెలుసుకున్నారట. ధ్యానం చేసేటప్పుడు ఏకాంతంగా, అలాగే ఎటువంటి శబ్దము రానటువంటి చక్కని ఒక గదిలో ఎటువంటి శబ్దము లేని నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చుని ధ్యానం చేసుకోవాలి అని దత్తాత్రేయులు వారు ఈ కన్య నుండి తెలుసుకోవడం జరిగిందట. కాబట్టి మనము కూడా ధ్యాన సాధన చేసేటప్పుడు చక్కగా ఎటువంటి రణగుణ ధ్వనులు లేని, ఎటువంటి శబ్దము లేని ప్రదేశంలో ఒక గదిలో కూర్చోవాలి. మరి అటువంటి పరిస్థితి మనకి ఎప్పుడు ఉంటుంది ఇళ్లలో అంటే ఎవరు లేవనప్పుడు, అంటే బ్రహ్మ ముహూర్తంలోనే మనకి బయట శబ్దాలు వినపడవు, ఇంట్లో కూడా ఎవరు లేవరు. కాబట్టి మనకి అనుకూలమైన సమయము అది. చక్కగా 3-4 గంటలకు లేచి స్నానం చేసి ధ్యానంలో కూర్చోవడం మంచి సమయం. దాన్నే బ్రహ్మ ముహూర్తం అని కూడా అంటారు. అలాగే రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత అన్ని పనులు పూర్తి చేసుకుని మరలా 10 గంటలకి అలా మనకి ఎప్పుడు పనులు అయిపోతే అప్పుడు అందరూ నిద్రపోయిన తరువాత మనము ధ్యాన స్థితిలో కూర్చుంటే మనకు కూడా ఎటువంటి ఆటంకాలు ఉండవు. అలాగే మ్యూజిక్ మెడిటేషన్ వద్దు, అలాగే గైడింగ్ మెడిటేషన్ కూడా వద్దు, ఏ సంకల్పాలు కూడా వద్దు. సంకల్పాలు అనేది శరీరానికి ఇప్పుడు ప్రస్తుత ఈ జీవితానికి మాత్రమే మనం సంకల్పాలు అనేవి పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏమీ వద్దు, చక్కగా సైలెంట్ మెడిటేషన్, నిశ్శబ్ద ధ్యానం చేసుకుందాం. గురువుగారు పత్రిజీ గారు కూడా ఎక్కడ గైడింగ్ మెడిటేషన్ మీద ధ్యాస పెట్టండి, మ్యూజిక్ మీద ధ్యాస పెట్టండి అని, సంకల్పాల మీద ధ్యాస పెట్టండి అని ఎక్కడ ఏ పుస్తకంలో ఎక్కడా కూడా చెప్పలేదు. ఆయన శ్వాస మీద ధ్యాస అని మాత్రమే చెప్పడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మనం అందరము కూడా దత్తాత్రేయులు వారు తెలుసుకున్న పంచభూతాల గురించి నుండి, అలాగే ప్రకృతి నుండి కూడా ఏమి తెలుసుకున్నారో అవన్నీ మనము కూడా తెలుసుకొని పాటిస్తూ, అలాగే యోగులు చెప్పినటువంటి సందేశాలను, సద్గురువులు చెప్పినటువంటి జ్ఞానాన్ని మనము తీసుకుంటూ మన జీవితాన్ని కూడా మంచిగా చేసుకుందాము. ఆ పరమాత్మ వైపు మనము దృష్టిని నిలిపి మన భవిష్యత్తు జీవితాన్ని, అంటే ఇప్పుడున్న జీవితంలో భవిష్యత్తు అనే కాదు, మరుజన్మ యొక్క భవిష్యత్తు కూడా మనం నిర్ణయం తీసుకొని మంచిగా మళ్ళీ చిన్నప్పటి నుండే ధ్యాన మార్గంలో, ధ్యాన కుటుంబంలో ఎక్కువగా సద్గురువులతో గడిపేటట్టుగా, మనము ధ్యానులతో గడిపేటట్టుగా మరలా మనము జన్మ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్నటువంటి జ్ఞానము. నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. మీరు కూడా ఇవన్నీ కనుక నచ్చితే దీన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.